Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ మీడియా సమావేశంలో మాట్లాడుతూ పనిచేసే ప్రభుత్వం కూటమి ప్రభుత్వాన్ని మరోసారి నిరూపితం అయ్యే విధంగా ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకం మెటీరియల్ కాంపిటేటివ్లో రెండు వేల కోట్లు మిగిలి ఉన్న నిధులను గత ప్రభుత్వం చేతకానితనం వల్ల ఖర్చు పెట్టలేని నిధులు ఈరోజు పంచాయతీరాజ్ గ్రామీణ ఉపాధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ వెలికి తీయడం, ఆ నిధులతో నియోజకవర్గాల అభివృద్ధికి కేటాయించడం చాలా అభినందనీయమని జగ్గంపేట నియోజకవర్గానికి నూట యాభై కోట్లు కేటాయించుకుని జగ్గంపేట పంచాయతీకి పది కోట్లు, గోకవరం పంచాయతీకి పది కోట్లు నిధులతో డ్రైనేజీ, సిమెంట్లు, రోడ్లు పూర్తి స్థాయిలో నిర్మాణం చేసుకుని ప్రతి గ్రామంలో కూడా వంద శాతం సిమెంట్ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణం చేయడం జరుగుతుందని అన్నారు. అది కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం పూర్తి అయ్యేసరికి పనులు చేయడానికి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు గ్రామాల్లో ఎస్టిమేట్ తయారు చేసి పంపించాలని కోరారు.
ఇవాళ ఒక తపనతో ఈ కార్యక్రమం చేస్తున్నాను. అయితే మీ అందరితోటి మీతో ప్రత్యేకంగా మిమ్మల్ని నేను కోరుకునేది ఏంటంటే, ఈరోజు ఏదైతే ఈ బృహత్తరమైనటువంటి పథకాన్ని మనం చేపట్టదలిచామో దీన్ని మరి మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ త్వరితగతిన ఆ ఎస్టిమేట్లన్నీ కూడా పూర్తి చేయించుకుని ఈ వారంలో నాకు చేర్చగలిగినట్టయితే తొందరగా మనం శాంక్షన్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ లేట్ అయ్యే కొద్దీ కూడా పోటీ పెరుగుతుంది. కాబట్టి ఆ పోటీ లేకుండా ఉండడం కోసం ముందుగా మనం వెళ్ళడం కోసం ప్రతి గ్రామంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమం సహకరించి ఎస్టిమేట్లు వేయించి, అంటే ఇక్కడ అవసరం లేని కార్యక్రమాన్ని మాత్రం తీసుకురావద్దు దయించి. ఎందుకంటే ఒక్కొక్కసారి నాకు చూస్తుంటే బాధ అవుతుంటుంది గ్రామాల్లో. ఎక్కడో ఒక నాయకుడికి ఒక దోళ్ళపాక ఉంటుంది ఒక కిలోమీటర్ దూరంలో. ఈ ఊళ్ళోంచి ఆ కిలోమీటర్ కూడా సిమెంట్ రోడ్డు వేసిన సందర్భాలు గతంలో ఉన్నాయి. ఎవరేశారో ఉన్నది కదా, నేను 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 తెత్తనే వేశారు. అలాంటి తప్పులు మాత్రం ఇప్పుడు జరగకుండా గ్రామానికి పరిమితమయ్యే ఈ డ్రైన్స్ కానీ సిమెంట్ రోడ్లు కానీ ఉండాలి.
కానీ నిజంగా మీరు ఆశపడి పెట్టేసినా ఖచ్చితంగా మళ్ళీ సో దాన్ని చెక్ రీచెక్ చేయడం జరుగుతుంది. అందులోంచి నిర్మోహమాటంగా తీసేయడం కూడా జరుగుతుంది. ఎందుకంటే పరిమితమైనటువంటి వనరులు ఉన్నటువంటి ప్రభుత్వం మనం మన అవసరానికి మించి దుర్వినియోగం చేయకూడదు. ప్రభుత్వం ఎంత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎంత తపనతో ఉంటున్నాడో ఈ రాష్ట్రాన్ని ఒక ఆదర్శవంతమైనటువంటి రాష్ట్రంగా తయారు చేయాలని చెప్పేసి అని ఉండడంలోనే కదా మురుగు మురిగిపోతున్నటువంటి ఆ నిధులను బయటికి తీసాడు. లేకపోతే మురిగిపోను, మళ్ళీ కొత్త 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 నిధులు రావడం, కొత్త వర్కులు రావడం, ఆ వర్కుల నుంచి ఎంత కాంపోనెంట్ వస్తుందో అంతా చేసుకునే పరిస్థితి వచ్చింది. ఇవాళ మనకేమైంది, వన్ ఇయర్ కలిసి వచ్చింది. ఒక సంవత్సరం పూర్తి చేసిన తర్వాత మెటీరియల్ కాంపోనెంట్ ఎంత వస్తుందో తెలుస్తుంది. అప్పుడు పనులు చేసుకోవాలి, ఆ మెటీరియల్ కాంపోనెంట్ని బేస్ చేసుకుని. ఇవాళ అలా కాకుండా వాళ్ళ అనాలోచిత విధానం వల్ల, పాలన చేయడం చేతకానటువంటి అసమర్థత వల్ల ఇవాళ రెండు వేల కోట్ల రూపాయలు మెటీరియల్ కాంపోనెంట్ అన్నది మనకి అందొచ్చింది. దాన్ని చూడగలిగాం కాబట్టి ఇవాళ చేయగలుగుతున్నాం. అంటే ఐదు సంవత్సరాల అవకాశం ఇస్తే అభివృద్ధి చేయడానికి రాష్ట్రాన్ని అదనంగా ఒక సంవత్సరం వచ్చిందంటే.